హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. Welcome back to my channel. మళ్ళీ ఇంకో వ్లాగ్తో వచ్చేసాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే Bahrain national museum చూపించబోతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వ్లాగ్, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వ్లాగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా బహ్రెయిన్లో కానీ ఉంటే ఈ మ్యూజియంకి తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. మీకు పిల్లలు ఉంటే పిల్లల్ని తీసుకుని వెళ్ళండి. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు ఈ మ్యూజియం. మ్యూజియం బయట నుండి చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది. పెద్ద పెద్ద కుండీల్లో మొక్కలు వేసి చాలా బాగుంటుంది. ఈ కుండీలు చూసారా, ఒకటి 3 ఫీట్ వరకు ఉండొచ్చు అనుకుంటా, చాలా పెద్దగా ఉన్నాయి. ఇంకా మ్యూజియం లోపలికి ఎంటర్ అవ్వకముందే బయట ఈ విధంగా పెట్టారు. కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ థింగ్స్ పెట్టారు. పక్కనేమో విగ్రహాల్లాగా పెట్టారు, పెద్ద పెద్ద బొమ్మలు. ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఎంట్రన్స్ ఫస్ట్ నుండి వీడియో తీద్దామని అనుకున్నాను. కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వల్ల ఇక్కడ వీడియో తీయలేకపోయాను. అంటే స్టార్టింగ్లోనే వీడియో తీయలేదు, మొత్తం మ్యూజియం అంతా కవర్ చేశాను. స్టార్టింగ్లో ఏంటంటే టికెట్ కౌంటర్ ఉంటుంది, అక్కడ మాత్రం వీడియో తీయలేదు. ఈ మ్యూజియంలో వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు, వాళ్ళ చరిత్ర, వాళ్ళు అప్పట్లో ఎలాంటి వస్తువులు వాడేవారు, వాళ్ళు చేసే వ్యాపారాలు, వాళ్ళు సర్వైవ్ అవ్వడానికి ఎలాంటి పనులు చేసేవారు, అలాంటివన్నీ కళ్ళకు కట్టినట్టు పెట్టారు ఈ మ్యూజియంలో. ఈ వీడియోలో నేను ఏం చూపించబోతున్నానంటే అప్పట్లో వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది, ఇంకా వాళ్ళు చనిపోతే వాళ్ళని ఎలా పూడ్చిపెట్టేవారు, వాళ్ళ శ్మశాన వాటిక, అవన్నీ నేను చూపించబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది చూసినట్టయితే అది టీవీ కమ్ రేడియో, అప్పట్లో ఇలా ఉండేదంట. ఇంకా ఇదేమో అప్పట్లో వాళ్ళ కరెన్సీ. ఇందులో మీరు చూసినట్టయితే ఇందులో 50 రూపీస్ నోట్ మన ఇండియన్ కరెన్సీ కూడా ఉంటుంది. అప్పట్లో వాళ్ళు ఇండియాకి కూడా వచ్చి పనులు చేసుకునేవారంట. వీళ్ళు ఇండియాకి కూడా వచ్చి ఇండియాలో వ్యాపారాలు ఇంకా పనులు చేసుకుని సంపాదించుకునేవారంట. ఇంకా మొత్తం వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళ ఆచారాలు అన్నీ స్టార్ట్ అయ్యి ఫస్ట్ ఫ్లోర్లో నుండి అన్నీ క్లియర్గా ఉన్నాయి. కింద అయితే చిన్న చిన్న ఇలాంటి వస్తువులు లాంటివి పెట్టారు. కింద అయితే ఏమీ లేవు. కింద స్పెషాలిటీ ఏంటంటే ఈ ఫ్లోర్ చూసారా, ఫ్లోర్ మీద ఏదో డిజైన్ లాగా ఉంది కదా, అది డిజైన్ కాదు, బహ్రెయిన్ మ్యాప్ అనమాట. ఇదంతా బహ్రెయిన్లో మూల మూలనున్న ప్రదేశాలు అన్నీ కూడా ఇక్కడ మ్యాప్ లాగా వేశారు. ఇది కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది చూడడానికి. ఇక్కడ ఇలాగ స్టాచ్యూలా కనిపిస్తుంది కదా, దాన్ని ఫ్రేమ్ ఆఫ్ పీస్ అని పిలుస్తారు. మీలో ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు బహ్రెయిన్లో కానీ ఉంటే ఈ ఫ్రేమ్ ఆఫ్ పీస్ అనే స్టాచ్యూ రోడ్ మీద కూడా ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది స్టాచ్యూ. ఇక్కడ చూసినట్టయితే ఆ అవార్డు ఎందుకు వచ్చిందో అని కూడా రాశారు.
ఇంకా ఇక్కడ కార్ చూడండి, ఇది ఎంత బాగుందో. ఈ కార్ని చూస్తే నాకు ట్రిపుల్ ఆర్ మూవీలో కార్ లాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. ఈ కార్ చూస్తే షోరూంలో పెట్టిన కార్ లాగే ఉంది. అసలు పాత కార్ లాగా అసలు ఎక్కడా లేదు. చాలా షైనింగ్గా మెరిసిపోతూ ఉంది. కార్ అయితే చాలా బాగుంది కదా. ఇక్కడైతే కిందంతా బాగా స్పేషియస్గా ఉంది కదా. ఇక్కడ పిల్లలు బాగా ఆడుకుంటున్నారు. వీళ్ళిద్దరూ చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారో అసలు. వాళ్ళతో మ్యూజియం అంతా కవర్ చేయలేమేమో అనుకున్నాం, కానీ పిల్లలైతే అసలు ఏడవలేదు, మంచిగా కోఆపరేట్ చేశారు. మ్యూజియం అంతా తిరిగి చూసేంత వరకు వాళ్ళు కూడా చూసి వాళ్ళు కూడా మంచిగా ఆడుకున్నారు మ్యూజియంలో. ఇక్కడైతే మేము పైకి వచ్చేసాము, పైన ఫస్ట్ ఫ్లోర్కి. ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది వాళ్ళ లైఫ్ స్టైల్. అప్పట్లో వాళ్ళు ఏం వాడేవారు, వాళ్ళ బౌల్స్, వాళ్ళ కుండలు, మట్టి పాత్రలు అలాంటివన్నీ ఇక్కడ ఉంటాయి. ఇవన్నీ చూపిస్తాను. అప్పట్లో బహ్రెయిన్ ఎలా ఉండేది అని ఈ పైన గోడల మీద అంతా అదే వేశారు. ఇంకా అప్పట్లో ఈ కంట్రీలో మట్టితో తయారు చేయబడిన పాత్రలు, కుండలు ఎక్కువగా తయారు చేసేవారంట. ఆ కుండలు క్రియేట్ చేసిన ప్లేస్, మార్కెట్ ఎలా ఉంటుందో అని ఇక్కడ చిన్నగా క్రియేట్ చేసి పెట్టారు. ఈ కుండలు అయితే అప్పట్లోవే అంట. ఇక్కడ కొన్ని వందల సంవత్సరం నాటి రాళ్ళు కూడా పెట్టారు. ఆ రాళ్ళలో భాగంగా కనిపిస్తున్న ఈ టంగ్ షేప్ రాయి కూడా కొన్ని వందల సంవత్సరాల నాటి రాయి అంట. ఈ రాయిని చూసినట్టయితే సేమ్ నాలుక షేప్లోనే ఉంది. అప్పట్లో ఈ కుండలు చేసే విధానం, ఇంకా కుండలు చేసే ప్లేసు, ఇంకా కుండలు చేసి అమ్మే మార్కెట్ కూడా చూపిస్తున్నారు ఇక్కడ. ఇక్కడ అంతా చూసినట్టయితే కుండలు అయితే చాలా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఇంకా ఈ గోడల మీద రాళ్ళు పెట్టారు. ఇవన్నీ చాలా ఇయర్స్ బ్యాక్ రాళ్ళు అంట, రకరకాల షేప్స్లో ఉన్నాయి. వాటి ఫొటోస్ వేసి వాటి ఎక్స్ప్లెనేషన్ పక్కన రాశారు. ఇక్కడ ఇది చూసినట్టయితే కొన్ని ఇయర్స్ బ్యాక్ టెంపుల్స్ ఇక్కడ ఎలా ఉండేవి అనేది బ్లూ ప్రింట్ లాగా వేసి చూపించారు. చాలా బాగుంది కదా ఈ కట్టడం అంతా కూడా. ఈ విధంగానే ఉండేవంట టెంపుల్స్ అప్పట్లో. ఈ టెంపుల్స్ కోసం అయితే పక్కన గోడల మీద కొంత ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చారు. ఈ టెంపుల్ అయితే చూడడానికి చాలా బాగుంది కదా. మీరు చూసినట్టయితే ఈ టెంపుల్ చుట్టూ అసలు ప్లాంట్స్ ఏం లేవు, అక్కడక్కడ చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు కూడా ఖర్జూరం చెట్లు. ఇక్కడ ఎడారి ప్రాంతం కదా, అప్పట్లో చెట్లు ఉండేవి కాదంట. ఈ గోడల మీద అయితే ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఇక్కడ గోడ మీద బోన్స్ కనిపిస్తున్నాయి కదా, అవి కొన్ని సంవత్సరాల క్రితం తవ్వకాల్లో మేక ఎముకలు దొరికాయంట. అవి దొరికితే తీసుకొచ్చి మ్యూజియంలో పెట్టారు. వాటి కోసం అయితే ఎక్స్ప్లెనేషన్ పెద్దగా లేదు చెప్పడానికి కూడా. ఇవన్నీ కూడా అప్పట్లో ఏ విధంగా కుండలు చేసేవారు అని ఫొటోస్లో వేసి చూపించారు. ఈ పాత్రలన్నీ కూడా 300 BC కాలం నాటివంట. ఇవన్నీ చాలా జాగ్రత్తగా దాచారు కదా. ఇక్కడ ఏ విధంగా చేసేవారు అని చెప్పేసి చూపించారు. ఇవన్నీ మన సైడ్ కూడా చేస్తారు, కాకపోతే వీళ్ళు వీళ్ళ కల్చర్ని రిప్రజెంట్ చేసుకుంటూ పెట్టారు. ఇంకా ఇవన్నీ వాళ్ళు యూజ్ చేసే పనిముట్లంట. అప్పుడు ఆ పాత్రలు చేయడానికి యూజ్ చేసిన పనిముట్లంట అవన్నీ. ఇవన్నీ తవ్వకాల్లో దొరికితే తీసుకొచ్చి ఇక్కడ జాగ్రత్త పెట్టారు. ఏవి ఎప్పుడు దొరికాయి, వీటితో ఏ విధంగా చేసేవారు అని చెప్పి పక్కనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ గోడల మీద పెట్టారు. ఇక్కడ నుండి అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వాళ్ళు పుట్టినప్పటి నుండి వాళ్ళ కల్చర్ ఏంటి అనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఈ శిల్పాల ద్వారా. ఇక్కడైతే అరబ్ కల్చర్లో వాళ్ళు పుట్టిన 11 రోజుల తర్వాత అందరినీ పిలిచి పేర్లు పెడతారంట. అది కూడా ఎలా అంటే అమ్మాయి పుడితే వాళ్ళ నానమ్మ పేరు, అబ్బాయి పుడితే వాళ్ళ తాతయ్య పేరు పెడతారంట. అప్పుడు అందరినీ పిలిచి ఫంక్షన్ చేసుకుంటారంట. ఆ ఫంక్షన్ అప్పుడు మేకను గాని గొర్రెను గాని కట్ చేసుకొని దాన్ని కుక్ చేసుకొని పక్కనున్న నైబర్స్కి ఇంకా ఫంక్షన్కి వచ్చిన చుట్టాలకి అందరికీ పెట్టుకొని విందు చేసుకుంటారంట. చాలా బాగా చేసుకుంటారంట. ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చారు. అక్కడైతే ఆ శిల్పాలను చూస్తే నిజంగా మనుషులు కూర్చున్నట్టు అనిపించింది కదా. ఇంకా ఈ సైడ్కి వస్తే ఇక్కడ మనకి ఇండియాలో భోగి పండుగ రోజు పిల్లలందరినీ తీసుకుని వచ్చి భోగిపళ్ళు పోస్తారు కదా. అదే విధంగా అరబ్ కల్చర్లో నమోన్ అనే ఫెస్టివల్ రోజు పిల్లలందరినీ తీసుకొచ్చి ఒక దగ్గర కూర్చోపెట్టి పైనుండి చాక్లెట్లు పోస్తూ ఆడిపిస్తారంట. ఇక్కడ ఈ బొమ్మల్ని చూసినట్టయితే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. పైనుండి ఒక లేడీ పిల్లల్ని ఆడిపిస్తూ పైనుండి చాక్లెట్లు పోస్తున్నట్టు ఈ బొమ్మల్లో చూపిస్తున్నారు. అరబ్ కల్చర్లో ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళు ఫస్ట్ టైం ఖురాన్ చదివినప్పుడు ఈ విధంగా ఫెస్టివల్ లాగా సెలబ్రేట్ చేసుకుంటారంట. అరబిక్ కల్చర్లో పెళ్ళిళ్ళు ఈ స్టైల్లో ఉంటాయని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. పెళ్ళి 2 డేస్ ముందు పెళ్లి కూతురికి గుడ్ లక్ పార్టీ చేస్తారంట. ఆ అమ్మాయిని మధ్యలో కూర్చోపెట్టి నలుగురు ఆడవాళ్ళు గ్రీన్ కలర్ క్లాత్ పట్టుకొని అమ్మాయి చుట్టూ డ్యాన్స్ వేస్తారంట. పెళ్లి బాగా జరగాలి, పెళ్లి లైఫ్ బాగుండాలి అని బ్లెస్ చేస్తారంట. పెళ్లి రోజు పెళ్లి కూతుర్ని ఇలా రెడీ చేస్తారంట. ఇంటికొచ్చిన ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఇంకా పెళ్లి తరపోళ్ళు, పెళ్లి కొడుకు తరపోళ్ళు తెచ్చిన గోల్డ్ అంతా ఆ అమ్మాయికి వేసి ఈ విధంగా రెడీ చేస్తారంట. గ్రీన్ కలర్ డ్రెస్ వేసి. అరబిక్ పెళ్లి కూతుర్లు ఈ విధంగా ఉంటారంట. అరబ్ పెళ్లి కూతుర్లు ఈ విధంగా రెడీ అవుతారంట. ఆ అమ్మాయి వేసుకున్న హారం చూసారా, పూలదండలాగా ఎంత ఉందో. పెళ్ళికొచ్చిన రిలేటివ్స్, అదే బాబాయిలు, మామయ్యలు, ఇలాగా మగవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బయట కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటారు. ఇక్కడ పండగ టైంలో కూడా ఈ విధంగానే కూర్చుంటారు. రియల్గా మనుషులు కూర్చున్నట్టే ఉన్నది కదా. ఇక్కడ అప్పట్లో కట్టుకునే తాయెత్తులు ఎలా ఉంటాయో చూపించడం కోసం ఇక్కడ పెట్టారు. ఇక్కడ అప్పట్లో అరబ్ వాళ్ళకి ఒక ఫెస్టివల్ వచ్చేదంట. ఆ ఫెస్టివల్ టైంలో వాళ్ళు సముద్రం దగ్గరికి వెళ్ళి అక్కడ సాంగ్స్ పాడుకుంటూ ఇంకా డ్యాన్సెస్ చేసుకుంటూ చాలా హ్యాపీగా రిజాయిస్ చేసేవారంట. ఆ విజువల్ ఇక్కడ వేశారు, దానికోసం ఎక్స్ప్లెయిన్ చేస్తూ. అప్పట్లో వాళ్ళు వేసుకునే బట్టలు ఎలా కుట్టేవారో, ఇంకా ఎంబ్రాయిడరీ ఏ విధంగా చేసేవారో, అండ్ వాళ్ళు పెట్టుకునే టోపీలు ఎలా కుట్టేవారో అవన్నీ క్లియర్గా ఇక్కడ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక్కడైతే ఇద్దరు ఆంటీలు కూర్చొని ఉన్నారు కదా, వీళ్ళు గోల్డ్ థ్రెడ్తో జెరీ వర్క్ చేస్తున్నారు. గోల్డ్ శారీస్కి జెరీ వర్క్ అంటాం కదా, ఇలా చేసేవారంట. ఆ కాలం నుండే శారీస్ మీద గోల్డ్ జెరీ వర్క్ ట్రెండ్ అనుకుంటా.
శారీ లేస్ వర్క్ మీద గోల్డ్ ఇంకా సిల్వర్ థ్రెడ్తో చేసేవారంట, అదే అక్కడ రాసింది. ఇంకా ఇక్కడ చూసినట్టయితే ఇవి దిండ్లు, అదే కుషన్స్ అంటాం కదా, కాటన్ స్టఫ్డ్ కుషన్స్ అంట. వీటి చుట్టూ కూడా లేస్ వర్క్ చేసేవారంట. ఈ పక్కనే ఉన్న బొమ్మలు చూసారా, ఇదేంటంటే వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ని రీప్రజెంట్ చేసినట్టు పెట్టారు. మగవాళ్ళు అయితే అలాంటి వైట్ డ్రెస్ వేసుకుంటారు, ఇప్పుడు కూడా అలాంటి వైట్ డ్రెస్సే వేసుకుంటారు పైనుండి కింద వరకు. దాని పేరు ఏదో ఉంటుంది, నాకు ఐడియా రావట్లేదు చెప్పడానికి ఇప్పుడైతే. ఇంకా మేము పైకి వచ్చేసాము. మేమైతే పైకి వచ్చేసాము సెకండ్ ఫ్లోర్కి. ఇందాకంతా చూపించింది ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళ కల్చర్ అంతా ఎలా ఉంటుందో అన్నది చూపించారు. ఈ సెకండ్ ఫ్లోర్కి వచ్చేసరికి ఏంటి అంటే వాళ్ళు చేసిన వ్యాపారాలు ఏమేమైతే వ్యాపారం చేశారో అప్పట్లో అవన్నీ ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ ఇది చూసినట్టయితే బట్టలు నేస్తున్నట్టుంది. బట్టలు నేసేవారంట, బట్టలు నేసి అమ్మేవారు. అంటే బట్టలు వాళ్ళే సొంతంగా నేసి అమ్మేవారు. ఇంకా ఇక్కడ కుండలు చేస్తున్నారు, కుండలు చేసి ఇక్కడ అమ్మేవారు. ఇక్కడ ఇలాగా వాళ్ళు ఏమేం పనులు చేసేవారో అన్ని బొమ్మల రూపంలో క్లియర్గా పెట్టున్నారు. ఈ బొమ్మలు చూస్తుంటే రియల్గా మనుషులు వచ్చి కూర్చున్నట్టే ఉన్నారు కదా, చాలా రియల్గా ఉన్నారు, సేమ్ మనుషుల్లానే. ఇక్కడ కూర్చొని ఈ ఆంటీలు అయితే బుట్టలు అల్లుతున్నారు. అప్పట్లో వీళ్ళు బుట్టలు కూడా అల్లేవారంట. చూసినట్టయితే ఇక్కడ కోడిల్ని కూడా పెంచుతున్నట్టుగా ఉంది. కోడిలు కూడా పెంచేవారు అనుకుంటా. ఇక్కడ బ్రతకడానికి ఇవన్నీ వాళ్ళ జీవనోపాధి పనులు అనుకుంటా. ఇక్కడ చూసినట్టయితే బుట్టలు, తట్టలు, చాటలు, ఇంకా చేపలు అన్నీ అల్లుతున్నట్టున్నాయి. వీళ్ళు చెయ్యని పని అంటూ ఏది లేదు అన్నట్టుగా ఉంది. ఇక్కడ చూసారా చేపలు ఎలా నేస్తున్నారో, నేస్తున్నట్టు ఉన్న ఫోటో పెట్టారు. ఇక్కడ పడవలు చేస్తున్నారు. ఇక్కడ సముద్రం లోపలికి చేపల వేటకు కూడా వెళ్ళేవారంట. చేపలు పట్టి చేపల్ని కూడా అమ్మేవారంట. ఇక్కడ చూసినట్టయితే చేపల్ని అమ్ముతున్నారు. ఇక్కడ చేపల్ని కూడా కాలుస్తున్నారు. చేపలు పట్టి అమ్మేవారు. ఇంకా ఏంటంటే వీళ్ళు ముత్యాలు ఎగుమతి కూడా చేస్తూ ఉండేవారంట. బహ్రెయిన్ ముత్యాలు కూడా ఫేమసే ఒకప్పుడు, ఇప్పుడు కూడా ఫేమస్ అంటారు కానీ ఇప్పుడైతే ఎక్కువ గోల్డ్. ఇక్కడ ముత్యాలు తీస్తున్నారు. ముత్యాలు ఏంటంటే జూన్ నుండి అక్టోబర్ వరకు వాళ్ళకి ముత్యాల సీజన్ అంట. అప్పుడే బాగా దొరికేవంట. అప్పుడు ముత్యాల వేటకు కూడా వెళ్ళేవారంట. ఇక్కడ చూసారా, ఇక్కడ షిప్ పెట్టి మనుషులు తాళ్ళు వేసుకొని సముద్రంలోకి దిగుతున్నట్టుగా పెట్టారు, చూపిస్తున్నారు. అప్పట్లో ముత్యాల కోసం ఇలాగ షిప్లో నుండి తాళ్ళు కట్టుకొని సముద్రంలోకి దిగి ముత్యాలు తెచ్చేవారంట. ముత్యాలను ఎగుమతి చేసేవారంట. ఇక్కడ వాళ్ళు అప్పట్లో సంపాదించిన ముత్యాల జ్యువెలరీ అంతా ఇక్కడ పెట్టారు. ఈ విధంగా మనుషులు తాళ్ళతో సముద్రంలోకి దిగి ముత్యాలు సంపాదించేవారంట. ఈ బొమ్మలు చూస్తుంటే చాలా రియల్గా ఉన్నట్టున్నాయి. ఇక్కడ రాసి కూడా ఉంది, ముత్యాల కోసం సముద్రంలోకి దిగి ఆ ముత్యాలు వచ్చిన ముత్యాల చిప్పలు ఉంటాయి కదా, అవి మార్కెట్లోకి తీసుకువెళ్ళి అమ్మేవారంట. అయితే చిప్పల పరంగా అమ్మేసేవారంట. లేకపోతే చిప్పల నుండి ముత్యాలని వేరు చేసి తూకం మీద వెయిట్ ఎంత అంటే కేజీల లెక్కలో అమ్మేవారంట. ఇక్కడ ఇది చూసినట్టయితే ఇది మార్కెట్, మనం సంత అంటాం కదా, ఇలాగ సంతలా పెట్టారు.
ఇక్కడ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ రియల్గా కనిపించడానికి అన్ని రియల్గా పెట్టి వెజిటేబుల్స్ లాగా కనపడడానికి అన్ని బంగాళదుంపలు, ఇక్కడ ఖర్జూరం, చెర్రీస్, టొమాటోస్, ఉల్లిపాయలు అన్నీ పెట్టి అమ్ముతున్నారు. నిమ్మకాయలు, మొత్తం లేని వెజిటేబుల్ లేదు అన్నట్టుగా ఉంది ఇక్కడైతే. ఇక్కడ పక్కన చూసినట్టయితే ఆంటీలు చీరలు, చెప్పులు అవన్నీ అమ్ముతున్నారు. ఈ చెప్పుల డిజైన్స్ చూడండి అప్పట్లో. ఇక్కడ చూసినట్టయితే ఐరన్ వర్క్స్ కూడా చేస్తున్నారు. చాలా రియలిస్టిక్గా ఉంది చూడండి. అక్కడ రెడ్ కలర్ లైట్ పెట్టారు, నిజంగా ఫైర్తో వర్క్ చేసినట్టు. ఇక్కడ చెప్పులు కుట్టడం అని, వడ్రంగి పని అని ఇలాగా రకరకాల పనులు చేస్తున్నారు. బహ్రెయిన్ దేశం ముందైతే పేద దేశం అనే చెప్పాలి. వాళ్ళకి ఆయిల్ పడినంత వరకు బహ్రెయిన్ అనేది పేద కంట్రీ అంట. వాళ్ళు పనులు చేసుకోవడానికి ఇండియా కూడా వచ్చి పనులు చేసుకునేవారంట. ఇక్కడ ఇలా చూస్తున్నారు కదా వాళ్ళు చేసే పనులు, టైలరింగ్ చేసేవారు, టొబాకో అమ్మేవారు, ఇంకా రకరకాల మసాలా దినుసులు అమ్మేవారు, బార్బర్ షాప్స్ ఉన్నాయి. ఈ విధంగా అన్నీ ఉన్నాయి. చాలా పనులు చేసుకుని బ్రతికేవారు. ఇక్కడైతే స్వీట్ షాపు, హల్వా ఇప్పుడు కూడా ఫేమస్ బహ్రెయిన్లో. ఈ విధంగా షాప్స్ ఉండేవి అప్పట్లో. ఇంకా వీళ్ళు కుబూస్ చేసి అమ్మేవారు. ఈ కుబూస్ అనేవి ఇప్పుడు కూడా అమ్ముతారు. ఇప్పుడు కూడా ఇక్కడ చాలా ఫేమస్. కాకపోతే ఇక్కడ వాళ్ళు కాదు, బయట దేశాల నుండి వచ్చిన వాళ్ళు పనుల కోసం ఇక్కడ కుబూస్ చేసి అమ్ముతారు. కుబూస్ అంటే ఏం కాదు, చపాతీల టైప్లో ఉంటాయి. ఇక్కడ చూసారా, ఇది హుక్కా అంటారు. వింటర్స్లో ఎక్కువ తాగుతారు. ఇక్కడ చాలా చలి ఉంటుంది వింటర్ టైంలో. ఇక్కడ అరబ్ వాళ్ళు ఇలా బయట కూర్చొని హుక్కా తాగుతూ ఉంటారు. ఇక్కడ చూసినట్టయితే పైనుండి ఇక్కడ నుండే కదా మనం నడుచుకుంటూ వచ్చాము. ముందు చెప్పాను కదా బహ్రెయిన్ ప్రదేశాలన్నీ మూల మూలలా మ్యాప్ వేసి అక్కడ ఫ్లోర్ లాగా చేశారు అని, అదనమాట వ్యూ. ఇంకా ఇక్కడ ఇవి చూసినట్టయితే వాళ్ళ పురాతన డాక్యుమెంటేషన్ వర్క్, ఇంకా వాళ్ళ పురాతన వస్తువులు ఎలా ఉన్నాయో, ఏ విధంగా ఉన్నాయో అక్కడ చూపిస్తున్నారు. పురాతన రాళ్ళు అటువంటివన్నీ కూడా.
అప్పట్లో పేపర్స్ ఇలాంటివి ఏమీ ఉండేవి కాదు కదా, ఈ విధంగా ఇలా రాసుకునేవారంట. ఇంకా ఇది వచ్చి బహ్రెయిన్ కోట. ఇక్కడ బహ్రెయిన్ కోట కూడా ఉంది. అది సూన్ ఎప్పుడైనా నేను చూపిస్తాను వీడియోస్లో. ఆల్రెడీ ఒకసారి ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో నేను ఆ బహ్రెయిన్ కోట వీడియో తీసాను, తీసి అప్లోడ్ చేశాను.
బహ్రెయిన్ కోట కూడా చాలా బాగుంటుంది. అది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈసారి నేను ఎప్పుడైనా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సూన్ వెళ్తాము, వెళ్ళి అప్లోడ్ చేస్తాను. ఇక్కడ చూసినట్టయితే కొన్ని కొన్ని విగ్రహాలు చెక్కి ఉన్నాయి. అవి కూడా చాలా పురాతనమైనవి. ఇవి కూడా మ్యూజియంలో పెట్టారు. వీటి కోసం డీటెయిల్డ్గా అంతేమీ ఇవ్వలేదు. ఇక్కడ ఇంకా మ్యాప్ పెట్టారు. ఇది నార్మల్గా మామూలుగా మ్యాప్ పెట్టారు. ఇక్కడ కొన్ని కాయిన్స్ పెట్టారు. ఇవేంటంటే ఇస్లామిక్ కాయిన్స్ అంట. ఈ విధంగా వాళ్ళ కాయిన్స్ అన్ని ఇక్కడ పెట్టి వాటి కోసం డీటెయిల్స్ ఇచ్చారనమాట. ఇక్కడ నార్మల్గా వరల్డ్ మ్యాప్ పెట్టారు. వరల్డ్ మ్యాప్ కోసం పెద్దగా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయవలసిన అవసరం లేదు, అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ ఏ దేశం ఎక్కడ ఉంది, రెడ్ సీ, ఇక్కడ ఓషన్స్ ఎక్కడ ఉన్నాయి, ఆ టైప్లో పెట్టారు.
ఇంకా ఇవన్నీ వాళ్ళ కాయిన్స్ అనమాట. ఇంకా ఇవి అన్నీ ఖురాన్స్, వాళ్ళ బుక్స్, ఖురాన్స్ వాళ్ళకి సంబంధించిన అన్నీ కూడా ఇందులో ఇలా పెట్టుకున్నారు. వాళ్ళ డాక్యుమెంటేషన్ వర్క్స్ ఇవన్నీ కూడా ఇలా పెట్టారనమాట. ఇవన్నీ వాళ్ళ పాతకాలపు బుక్స్, ఖురాన్స్ ఇవన్నీ పెట్టారు. ఇంకా నెక్స్ట్ ఎంటర్ అయ్యేది ఏంటంటే గ్రేవ్స్ అనమాట. ఎవరికైనా భయం వేస్తే చూడొద్దు, ఇక్కడ స్కిప్ చేసేయండి. పూర్వంలోనే ఎక్కువ సమాధులున్న ఐలాండ్ కింద పేరు తెచ్చుకుందంట బహ్రెయిన్. అందువల్లే ఇక్కడ హిస్టరీ అండ్ ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కువగా పరిశోధనలు చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారంట. ఇక్కడ ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలెక్ట్ చేసిన బోన్స్, స్కల్స్ అన్నీ ఈ మ్యూజియంలో పెట్టారు. ఇవన్నీ అప్పట్లో కలెక్ట్ చేసిన స్కల్స్, బోన్స్ అంట. ఇవన్నీ రియల్ స్కల్స్ అన్నమాట. కింద బటన్స్ ఉన్నాయి, అవి నొక్కుతుంటే అవి ఎప్పుడు కలెక్ట్ చేశారు, ఎలా కలెక్ట్ చేశారు అనేది అక్కడ హిస్టరీ ఇస్తున్నారు. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో దొరికాయంట. స్కల్ ఒక చోట, బోన్స్ ఒక చోట అలా దొరికాయంట. ఇంకా ఇక్కడ చూసినట్టయితే అస్థిపంజరం కూడా ఫుల్ గా ఒక చోట దొరికిందంట, అది కూడా ఇక్కడ పెట్టారు. ఇవి చూస్తే కొంచెం భయంకరంగానే అనిపించింది. ఇంకా ఇలా ముందుకు వెళ్తుంటే ఇవి సమాధులు. ఇది ఇక్కడ ఉన్నది రియల్ సమాధి. కొన్ని సంవత్సరాల క్రితం పూర్వం నాటి సమాధి అనమాట. ఆ మట్టి, అక్కడ ఉన్న రాళ్ళు ఆ ప్రాంతంతో సహా పెట్టారు. ఇక్కడ ఇలాగ సమాధులన్నీ ఇలానే ఉన్నాయి. మనిషిని పూడ్చిపెట్టినట్టు ఆ అరేంజ్మెంట్స్, ఆ స్కల్ అంతా అలానే ఉంది. సమాధి వరకు చూస్తాం కానీ సమాధి లోపల ఎలా ఉంటుందో చూడం కదా, తెలియదు కదా. వీళ్ళైతే ఇదంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పెట్టారు. కొంచెం చూస్తే భయం వేసింది. ఎవరైనా సైన్స్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇదంతా. ఇంకా మ్యూజియం బయటకు వచ్చేస్తే మ్యూజియం అనుకుని ఒక లేక్ లాగా ఉంటుంది. బయట అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఫొటోస్కి, షూట్స్కి చాలా చాలా బాగుంటుంది. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.